కృష్ణ.
జై శ్రీకృష్ణ.
చైతన్య ప్రభు.
చైతన్య ప్రభు.
నిత్యానంద.
నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
బృంద.
బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ.
జయ.
శ్రీలా.
శ్రీరామ్.
ప్రభుపాదికి.
ప్రభుపాదకి.
జై.
జై.
జై హనుమానికి.
జై హనుమాన్కి.
జై.
జై.
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది ప్రభుజీ. హరే కృష్ణ. మీరు కానీ ఒక్కసారి మీ పేరు మీద హరినామం పలకండి జగన్నాథ చెవిలో. అహం. ప్రభు ఒక్కసారి మీరు కానీ పలకండి, ఎందుకంటే జగన్నాథ అందరూ పలకాలి. హరే కృష్ణ ప్రభు, మీ పేరు? జై శ్రీకృష్ణ. చైతన్య ప్రభు. నిత్యానంద. శ్రీ అద్వైత. గదాధర. శ్రీవాసాది. గౌర. భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ. కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ. రామ రామ హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్. జై శ్రీకృష్ణ. జై శ్రీరామ్. జయ. శ్రీలా ప్రభుపాదికి జై. జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది ప్రభుజీ. ఒక్క క్షణం వినండి, చిన్న కథ ప్రభుజీ. పూరి రథ
మీరు కూడా రండి మాతాజీ, ఒకసారి దర్శనం చేసుకోవచ్చి. స్నానం చేసినా చేయకపోయినా ఏం కాదు, ఒక్కసారి హరినామం పలకండి వచ్చి.
ఆ, ఉండు బాబు. ప్రభుజీ ఉండు.
స్కానర్.
హరే కృష్ణ. స్కాన్. హరే కృష్ణ ప్రభుజీ, మీరు కొద్దిగా శ్రద్ధ పెట్టి వింటారా ప్రభుజీ? మీరు శ్రద్ధ పెట్టినండి. పూరికి వెళ్ళి జగన్నాథ దర్శనం చేసుకుని అక్కడ మహాప్రసాదాలు పంచితే వంద యజ్ఞాల ఫలితము. అదే విధంగా ఈ జగన్నాథ దర్శనం చేసుకొని మహాప్రసాదం మీ పేరు పంచితే సేమ్ ఫలితాలు, సేమ్ అనుభవాలు.